హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు ఒక కొత్త ముచ్చట ఏంటంటే, మనకు దాతలు అన్నదానం కోసం అయితే చాలా వస్తువులు ఇంకా గ్రాసరీస్ అయితే హెల్ప్ చేస్తుంటారు. ప్రతిదీ షేర్ చేసుకునేంత టైం ఉండదు. ఈరోజు అయితే ఒక దాత మనకు ఒక ఎంటీ గ్యాస్ సిలిండర్, ఇంకా ఒక డోనర్ వచ్చేసి ఒక 50kg rice అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నాకు ఆ టైంలో ఉన్న టైంని బట్టి నేనైతే ఒక చిన్న షార్ట్ వీడియో చేసి పెట్టడంతో నాకు మంచి కామెంట్ చేశారు ఒక బ్రదర్ అయితే. ఎవరిచ్చారో దాతల డీటెయిల్స్ కూడా పెట్టండి అని అయితే చెప్పడం జరిగింది. ఇంకా నేను దాన్ని లాంగ్ వీడియో కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా అవి ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత బయట వర్షం కూడా వస్తుంది. త్వర త్వరగా ఆటోల నుంచి కిందకి దించినాము. అక్కడ కొంచెం బ్యాగ్ కూడా చినగడం జరిగింది. ఇంకా తీసుకొచ్చిన తర్వాత అయితే మీకు డీటెయిల్స్ షేర్ చేస్తున్నా. ఈ రైస్ ఇచ్చిన డోనర్ అయితే ఏమన్నారంటే, ఇప్పుడు మా ఇంట్లో ఎలాంటి సందర్భం కార్యక్రమాలు ఏం లేవు అండి, రైస్ ఎప్పుడైతే మీరు అంటే మీరు వాడుకోండి, ఇప్పుడైతే మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు చెప్తే అప్పుడు మా పేరు అనౌన్స్ చేయండి, ఇప్పుడు ఏం అక్కర్లేదు వాడుకోండి అన్నారు. ఇంకా జూలూరి సదానందం గారు అయితే ఎంటీ సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఈ ఇద్దరు దాతలు కూడా మనకు ప్రతిసారి అన్నదానంలో చాలా అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం అన్నదానం చేస్తున్నప్పుడు నాకు వచ్చిన అవార్డ్స్ అండి. అది కూడా మీతో షేర్ చేసుకుందామని చిన్న వీడియో తీశాను. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. చాలా వర్షం వస్తుంది బయట, అందుకోసమే మనకు గ్యాస్ సిలిండర్ కానీ రైస్ కానీ గ్రాసరీస్ కానీ చాలా అవసరం ఉంటాయి. నిత్య అన్నదానం జరుగుతుంది కదా. ఇంకా ఇదండి విషయం ఈ రోజుదైతే. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా మనకు వంట కోసం అయితే ఇక్కడ మొక్కలలో నేను ఫస్ట్ అయితే తోటకూర, కరివేపాకు మొక్కలు అయితే పెంచాను. Thank you అండి, thank you so much. Video చూడండి, లైక్, కామెంట్, షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.